Hello friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీలో ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ తప్పనిసరిగా డిసెంబర్ 15వ తేదీ వరకు అయితే మీరు మీ యొక్క కార్డుకి రెండు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక మీ యొక్క కార్డు కూడా రద్దు అవుతుందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ తప్పనిసరిగా ఏంటంటే ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక సో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి, అలాగే ఆధార్ కార్డులో ఎవరైనా సరి చేసుకోవాలంటే అంటే మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అయితే మనకు డేట్ అనేది పొడిగించారండి. అయితే ఈ డేట్ అనేది మనకు డిసెంబర్ 15వ తేదీ వరకు అయితే పొడిగించడం అయితే జరిగిందండి. అయితే ఎవరైనా ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు 10 సంవత్సరాలు గడిచి ఉంటే కనుక అలాంటి వాళ్ళు అప్డేట్ అనేది చేసుకోవచ్చండి. అప్డేట్ అనేది చేసుకోవాలంటే పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు లేదంటే కనుక మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరు ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా కానీ, అలాగే మీ యొక్క అడ్రస్ ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా కానీ, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా చేంజ్ చేసుకోవాలని, మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరి చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్తే కనుక అక్కడ మీకు తోచినటువంటి పేరు మీరు ఏదైనా స్పెల్లింగ్ ఉంటే కనుక దాన్ని కరెక్షన్ చేసుకోవడము, సో ఇవైతే చేసుకోవచ్చండి. అయితే ఇవన్నీ చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా డిసెంబర్ 15వ తేదీ వరకు అయితే టైం అయితే ఉంది. అలాగే మనకు ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేట్ అనేది చేసుకోకపోతే ఏమి కాదని చెప్పేసి ఉడాయి అయితే పేర్కొంది. అయితే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే కనుక మీ యొక్క కార్డు అనేది రద్దయ్యే యోచన చాలా వరకు అయితే ఉందని, సో దాని కారణంగానే మనకు ప్రభుత్వాలు కూడా ఈ రూల్స్ అనేది పెట్టారని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.